Hi hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. రాగి మురుకులు మంచి క్రిస్పీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకుని చూపిస్తాను. ఈవినింగ్ టైం స్నాక్గా కానీ పిల్లల స్నాక్ బాక్స్లో కానీ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటాయి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు రాగి పిండిలో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి రెండు కప్పుల రాగి పిండిని యాడ్ చేసుకోండి. రెండు కప్పుల రాగి పిండి యాడ్ చేసిన తర్వాత ఒక కప్పు శనగపిండి కానీ లేకపోతే పుట్నాల పప్పుని గ్రైండ్ చేసుకుని ఒక కప్పు యాడ్ చేసుకోండి. రెండిట్లో ఏదైనా సరే ఒక కప్పు యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు బియ్యపిండి యాడ్ చేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు యాడ్ చేసుకోండి. నువ్వులు అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ మురుకుల్లో మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ నువ్వులు ఇస్తుందన్నమాట. అందుకే నువ్వుల్ని స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వామ్ యాడ్ చేసుకోవాలి, డైజెషన్కి హెల్ప్ అవుతుంది. వన్ టీ స్పూన్ వచ్చేసి కారం, మీ టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు కారం ఎప్పుడైనా సరే మీ టేస్ట్కి సరిపడా మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ వేడి నూనెని యాడ్ చేస్తున్నాను. నూనె కానీ బటర్ కానీ వెన్నని కానీ లేకపోతే నెయ్యిని కానీ ఏదన్నా సరే త్రీ టేబుల్ స్పూన్స్ వేడి చేసి యాడ్ చేసుకోండి. నూనె యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని మనం ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వాటర్ యాడ్ చేసుకుని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే పిండి బరకగా ఉందనుకోండి కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేయాల్సి వస్తుందన్నమాట. నేను ఎంత సాఫ్ట్గా అయితే పిండిని కలుపుతున్నానో అంతే సాఫ్ట్గా పిండిని కలుపుకుని పక్కన పెట్టుకోండి. చూడండి, వీడియోలో కనిపిస్తుంది కదా, చాలా స్మూత్గా ఉంది. గట్టిగా కలుపుకుంటే ఆయిల్ పీల్చేసి మురుకులు చాలా గట్టిగా వస్తాయి అన్నమాట. అందుకే పిండిని స్మూత్ గా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుని జంతికల గొట్టానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేయండి. అప్పుడు పిండి జంతికల గొట్టానికి అంటుకోకుండా ఉంటుంది. మీకు ఏ షేప్ అయితే కావాలో ఆ ప్లేట్ ని పెట్టుకోండి. జంతికల గొట్టంలో పట్టేంత పిండిని జంతికల గొట్టంలో పెట్టుకుని ఇంకా మనం మురుకులు వేసేసుకోవడమే. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ని హీట్ చేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని హై ఫ్లేమ్ లో పెట్టుకుని నేను చూపించిన విధంగా మురుకులు వేసేసుకోండి. ఒక టూ టిప్స్ చెప్తాను. మురుకులు వేసుకున్నాక అస్సలు గరిటె పెట్టద్దు. ఆయిల్లో బబుల్స్ అన్ని పోయిన తర్వాతే మురుకుల్ని మనం బయటకు తీసుకోవాలి. అప్పుడు క్రిస్పీ మురుకులు వచ్చేస్తాయి. ఈ టూ టిప్స్ మనం ఫాలో అయితే క్రిస్పీ క్రిస్పీ రాగి మురుకులు మనమే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మురుకులు వేసిన వెమ్మటే గరిటె పెట్టకూడదు. అలాగే ఆయిల్లో బబుల్స్ అన్ని పోయేంత వరకు తీయకూడదు అనమాట. ఒకసారి ఆయిల్లో బబుల్స్ అన్ని పోయిన తర్వాత ఇంకా ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఏమైనా ఆయిల్ పీలిస్తే న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ మీద కానీ పెట్టుకోండి, లేకపోతే డైరెక్ట్ గా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవచ్చు. చూపించిన పిండినంతా మురుకులు వేసేసుకుని ఇంకా ఫైనల్ గా కొద్దిగా కరివేపాకు ఫ్రై చేసుకుని మురుకుల్లో కలుపుకోండి. చూడ్డానికి బాగుంటుంది. కరివేపాకు తింటే హెల్త్ కూడా చాలా మంచిది. చూడండి ఎంత క్రిస్పీ మురుకులు తయారైపోయాయో. డెఫినెట్ గా ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. బయట కురుకురే కన్నా ఈ మురుకులు వంద రెట్లు బెటర్. ఈ రాగి మురుకులు టెన్ డేస్ పాటు ఫ్రెష్ గా ఉంటాయి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.